Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 105వ అంశం శ్రీరామచంద్రుడి ఔదార్యం. ఈ విషయం మీకు పూర్తిగా తెలియాలి అంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు మీలో ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రామో విగ్రహవాన్ ధర్మః అని కదా అంటారు. శ్రీరాముడి సద్గుణాల గురించి, ఆయన శీల సంపద గురించి కోసల సామ్రాజ్యవాసులంతా వేనోళ్లా కొనియాడుతూ ఉంటారు. వాళ్లే కాదు, శ్రీరాముడి యొక్క శుభ లక్షణాలని రావణుడి పక్షాన గల రాక్షసులు కూడా అనేక సందర్భాలలో తమ ప్రభువుకి తెలియచేయటం జరిగింది. రావణుడికి సహచరుడైనటువంటి శుకుడు అనేటువంటి రాక్షసుడు శ్రీరామచంద్రుడి యొక్క గొప్పతనం గురించి ఒక మాట అంటాడు. యస్మిన్న చలతే అధర్మో యో ధర్మం నాతివర్తతే యో బ్రాహ్మమస్త్రం వేదాశ్చ వేద వేదవిదాం వరహ. ప్రభు, ఎవని యందు అధర్మం ప్రవేశించదో, ఎవరు ధర్మాన్ని అతిక్రమించరో, ఎవరికి కోపం వస్తే ఆ కోపం బ్రహ్మాస్త్రంతో సమానమో, ఎవరు సమస్త వేద జ్ఞానాన్ని పుణికిపుచ్చుకున్నారో ఆయనే ఆ శ్రీరాముడు అంటాడు శుకుడు తన ప్రభువుతో. ఒక వ్యక్తికి ఉండవలసిన అనేక ధర్మ గుణాలలో ఔదార్యం కూడా ఒకటి. ఔదార్యము అంటే వ్యక్తి తన ప్రయోజనాన్ని కూడా విడిచిపెట్టి ఇతరుల ప్రయోజనం కోసం కృషి చేయటం. అదిగో ఆ శుభ లక్షణం శ్రీరామచంద్రుడిలో పుష్కలంగా ఉంది. ఉదాహరణకి ఒకటి రెండు చెబుతాను. రామరావణ సంగ్రామం పూర్తయింది. శ్రీరామచంద్రుడు రావణుణ్ణి హతమార్చాడు. అతడి చెరలో ఉన్న సీతాదేవిని విడిపించాడు. రాక్షస సంహారం పూర్తయిపోయింది. ఆ సందర్భంగా ఇంద్రలోకం నుంచి దేవేంద్రుడు వచ్చి శ్రీరామచంద్రుణ్ణి అభినందించాడు. శ్రీరామచంద్ర, లోక కంటకుడైనటువంటి రావణుణ్ణి సంహరించడం ద్వారా దుష్ట శిక్షణ జరిగింది. దానితో పాటే శిష్ట రక్షణ కూడా జరిగింది. నీ యొక్క ఈ ఘనకార్యానికి నేను చాలా సంతోషిస్తున్నాను. నీకు వరం ఇవ్వాలనుకుంటున్నాను. ఏం కావాలో కోరుకో, ఇస్తాను అన్నాడు దేవేంద్రుడు. అప్పుడు శ్రీరాముడు ఆ యుద్ధ భూమిలో విగత జీవులై పడి ఉన్నటువంటి వానర వీరులనందరినీ చూపించి, దేవేంద్ర, మమహేతో పరాక్రాంతాః ఏ గతాః యమసాధనం తే సర్వే జీవితం ప్రాప్య సముత్తిష్టంతు వానరాః.
ఇదిగో ఇక్కడ మృతులై పడి ఉన్నటువంటి వానర వీరులందరూ నా కోసం యుద్ధం చేసి మరణించారు. వాళ్ళందరినీ పునర్జీవితులను చెయ్యి, నాకదే సంతోషం అన్నాడు. అప్పుడు దేవేంద్రుడు శ్రీరాముడి యొక్క ఔదార్య గుణానికి మెచ్చుకుని అక్కడ విగత జీవులై ఉన్నటువంటి వానర వీరులందరినీ పునర్జీవితులుగా చేశాడు. యుద్ధానంతరం శ్రీరామచంద్రుడు ఆ వానర వీరులతోనూ భల్లూక వీరులతోనూ కలిసి అయోధ్య నగరానికి వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. ఆ సందర్భంగా విభీషణుడు శ్రీరాముడితో ఒక మాట అన్నాడు. అప్పటికే విభీషణుడు రావణవధానంతరం శ్రీరామచంద్రుడి చేత ఆ లంకా రాజ్యానికి పట్టాభిషిక్తుడయ్యాడు. ఆ విభీషణుడు శ్రీరామచంద్రుడితో అన్నాడు, స్వామి, స్నానాధికాలకు అన్ని ఏర్పాట్లు చేయమంటారా? అంగరాగాలు, మంచి గంధాలు, మేలైనటువంటి వస్త్రాలు అన్నీ సంసిద్ధం చేయమంటారా అన్నాడు. అప్పుడు శ్రీరామచంద్రుడు, ముందుగా ఈ సుగ్రీవాది వానర వీరులకు భల్లూక వీరులకు స్నానాధికాలకు ఏర్పాటు చేయండి, ఆ తర్వాత నేను చేస్తాను అన్నాడు. అంటూ ఇంకొక మాట కూడా అన్నాడు. తం వినా కైకయీపుత్రం భరతం ధర్మచారిణం నమే స్నానం బహుమతం వస్త్రాన్ని ఆభరణాని చ. మిత్రమా, నా సోదరుడైనటువంటి భరతుణ్ణి చూచి ఎన్నాళ్ళో అయింది. అతన్ని చూడాలని నా మనసు తహతహలాడుతున్నది. అతన్ని చూచే వరకు నాకు ఈ స్నానాధికాల మీద, వస్త్రాల మీద, ఆభరణాల మీద మనసు పోవటం లేదు అన్నాడు. అది శ్రీరామచంద్రుడికి తన సోదరుల మీద ఉన్నటువంటి ప్రేమ. అయినప్పటికీ విభీషణుడు వాళ్ళందరికీ స్నానాధికాలకు ఏర్పాట్లు చేశాడు. ఎవరికి ఏవి కావాలో అన్ని సిద్ధపరిచాడు. ఇక వాళ్ళు అయోధ్యకు వెళ్ళడానికి సంసిద్ధమవుతుంటే విభీషణుడు శ్రీరాముడికి రత్నాధికాలు కానుకలుగా ఇవ్వబోతూ ఉంటే అప్పుడు శ్రీరామచంద్రుడు అన్నాడు విభీషణుడితో, కృతప్రయత్న కర్మాణో విభీషణ వనౌకసః రత్నైరర్ధై చ వివిధైః భూషణైశ్చాపి పూజయ. విభీషణ, ఈ వానర వీరులందరూ తమ ప్రాణాలుడ్డి యుద్ధం చేసి కృతకృత్యులయ్యారు. నా ఈ విజయానికి కారకులు వాళ్ళు. వాళ్లే లేకపోతే నేను ఈ విజయం సాధించి ఉండేవాణ్ణి కాదు. కాబట్టి నాకు ఇవ్వదలుచుకున్నటువంటి ఆ కానుకలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వీళ్లకు సమర్పించు, అది నాకు సంతోషదాయకం అవుతుంది అన్నాడు. ఆ తర్వాత వాళ్ళందరూ అయోధ్య నగరానికి వచ్చేశారు. వచ్చిన తర్వాత శ్రీరామచంద్రుడికి పట్టాభిషేకం చేయటానికి మంగళ స్నానాధికాలకు ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఆ సందర్భంగా శ్రీరామచంద్రుడు ఆ ఏర్పాట్లు చేసినటువంటి వాళ్ళను ఉద్దేశించి తన ప్రక్కనే నిలబడి ఉన్నటువంటి లక్ష్మణ భరత శత్రుఘ్నులను వాళ్లకు చూపించి, అలాగే మరొక ప్రక్కన ఉన్నటువంటి రాక్షస వానరాది వీరులను కూడా చూపించి వాళ్లతో అన్నాడు, పూర్వంతు భరతే స్నాతే లక్ష్మణే చ మహాబలే సుగ్రీవే వానరేంద్రే చ రాక్షసేంద్రే చ విభీషణే. ఆ మంగళ స్నానాలు ముందుగా నా సోదరులైనటువంటి భరత లక్ష్మణ శత్రుఘ్నులకు చేయించండి. అలాగే ఇదిగో ఈ వానర వీరులు రాక్షస వీరులు ఉన్నారు, వాళ్లకు కూడా ముందుగా మంగళ స్నానాలు చేయించండి, ఆ తర్వాత నేను చేస్తాను అన్నాడు. అది శ్రీరామచంద్రుడికి తన సోదరుల పట్ల, భక్తుల పట్ల, మిత్రుల పట్ల ఉన్నటువంటి అభిమానము, ప్రేమ. ఇలాంటి శ్రీరాముడి ఔదార్య గుణాలు రామాయణం నిండా అనేకం ఉన్నాయి. వాటన్నిటినీ వివరించాలంటే వీడియో నిడివి పెరుగుతుందని ఇంతటితో ముగిస్తున్నాను. ఇక తరువాత రాబోయేది 106వ వీడియో. ఆ వీడియోలో సీతారాములకు వియోగం కలగడానికి గల కారణం ఏమిటి అనే అంశాన్ని వివరిస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.